ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత ఆత్మ సంయమ యోగము. అయితే దేహము పడిపోయిన తర్వాత, దేహ వియోగం తర్వాత యోగభ్రష్టుడు ఎటువంటి సద్గతిని పొందుతాడు అనేటువంటి విషయాలను గురించి పరమాత్మ ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నారు. యోగభ్రష్టుడు ఒకవేళ శరీరం పతనమైన తర్వాత పుణ్యాత్ముల యొక్క లోకాలను పొందుతాడు. అక్కడ అనేక సంవత్సరాలు నివసిస్తాడు. తర్వాత పరిశుద్ధులైనటువంటి సదాచారవంతులైన శ్రీమంతుల యొక్క గృహముయందే పుడుతూ ఉన్నాడు అని చెబుతూ, యోగభ్రష్టుడైనటువంటి వాడు దుర్గతిని పొందడు అని చెబుతూ, అతడు మరణించిన తర్వాత పుణ్యవంతుల యొక్క లోకాలకు వెళతాడు. అక్కడ చాలా కాలం నివసిస్తాడు. తర్వాత సదాచార పరులైనటువంటి ధనవంతుల యొక్క గృహమునందు జన్మిస్తాడు. ఇలాగా జన్మించి తాను ఇదివరలో విడిచిపెట్టి వెళ్ళినటువంటి యోగాభ్యాసము మరలా కూడా కొనసాగిస్తాడు. అంటే పుణ్యాత్ముల లోకమయందు సుఖమే ఉంటుంది కానీ దుఃఖం ఉండదు కదా. ఇంకా కూడా శ్రీమంతుల గృహమందు దారిద్ర్యము మొదలైనటువంటి బాధలు కూడా ఏవి ఉండవు కదా. వారు సత్తునందు సదాచారపరులే ఆ యొక్క సార వివేకంతో కూడినటువంటి శ్రీమంతులే కాబట్టి ఈ భోగాలు విలాసాలు మొదలైనటువంటి చెడు చేష్టలు ఏవీ లేకుండా ఉంటారు. అటువంటివి చెడు అలవాట్లు, చెడు అభ్యాసాలు వారికి ఉండవు. మరలా కూడా యోగాభ్యాసాన్ని కొనసాగించడం కోసం అనువైనటువంటి ప్రదేశమే అది అవుతుంది. కాబట్టి యోగభ్రష్టునికి మరణము తర్వాత ఎల్లడలా కూడా అనుకూలమైన వాతావరణమే సంభవిస్తుంది కానీ ప్రతికూలమైనటువంటి వాతావరణం కానే కాదు. అందువలనే అతనికి సద్గతే లభిస్తుంది అనే విషయమే స్పష్టమవుతూ ఉన్నది. అయితే పరిశుద్ధులైనటువంటి శ్రీమంతులైనటువంటి వారి అందే వా అని చెప్పడం అంటే దరిద్రులైనటువంటి సదాచార పరుల ఇండ్ల యందు ఈ విధంగా యోగభ్రష్టుడు ఒకవేళ జన్మించినట్లయితే అక్కడ భోజనాదుల యొక్క నిర్వహణ కోసం మిగులా కష్టపడవలసి ఉంటుంది కదా. దాని ఫలితంగా యోగమునకి అంతరాయం కలగవచ్చు. ఆ విధంగా కేవలం శ్రీమంతుల ఇండ్లల్లోనే పుట్టినట్లయితే ఈ భోగాలు విలాసాల యందు మునిగిపోయేటువంటి ప్రమాదం ఉన్నది. కాబట్టి దారిద్ర్యము లేనట్టి దురాచారాలు కూడా లేనటువంటి ఇండ్ల యందే యోగ భ్రష్టుణ్ణి భగవానుడు, యోగము నుండి జారినటువంటి వాణ్ణి భగవానుడు ఆ గృహాలలోనే పుట్టేలాగా చేస్తూ ఉన్నారు. అప్పుడు దైవధ్యానానికి ఏ ఆటంకం అతనికి ఉండదు. మరి అంతేకాదు, సాధకుల మీద భగవ భక్తులపైన భగవానుడికి ఎంత దయ! తమను ధ్యానించేటువంటి వారిని వేయి కళ్ళతో వారు కనిపెడుతూనే ఉంటారు. కాబట్టి ఇక మనుజుడు దైవ మార్గమున ప్రవర్తించడానికి ఇంకెందుకు సందేహించాలి? యోగభ్రష్టుడు పుణ్యవంతుల యొక్క లోకములకి వెళతాడు అని చెప్పడం వలన యోగము అనేటువంటిది ఎటువంటిది అంటే మహాపుణ్యవంతమైనది, పుణ్యాన్నే ఇస్తుంది అని కదా స్పష్టపడుతూ ఉన్నది. ఇంకా కూడా చక్కని జన్మను పొంది మరలా యోగాన్ని కొనసాగించడం వలన తానింతవరకు చేసిన అభ్యాసము కూడా నిష్ఫలము కాదు అని కూడా తేలుతూ ఉన్నది. ధనంతో పాటే సదాచారము ఉన్నట్లయితే ఇక అదే చక్కగా అభివృద్ధి చెందుతుంది అని కదా మనకు తెలుస్తూ ఉన్నది. కాబట్టి ఐశ్వర్యవంతులు తమ యొక్క ఐశ్వర్యంతో పాటు సదాచార సంపన్నత్వము కూడా అనుసరించడం కోసం ప్రయత్నించాలి. ధనత్వానికి శుచిత్వము అనేది జోడించాలి. ఒకవేళ ఈ రెంటిలో ఏది గొప్పది అనే ప్రశ్న గనక మనకి ఎదురైనప్పుడు మనం సదాచారత్వానికే ప్రాముఖ్యతని ఇవ్వవలసి వస్తుంది. ఎలాగంటే అది భగవంతుని సమీపానికి జీవుణ్ణి తీసుకొని పోతుంది కాబట్టి అనే చెప్పుతూ, అంతేకాదు యోగభ్రష్టుడు మరణించిన తర్వాత ఎటువంటి సద్గతిని పొందుతాడు అంటే అతడు మొదట పుణ్యవంతుల లోకాలకు వెళ్తాడు, అక్కడ చాలా కాలం నివసిస్తాడు, తరువాత సదాచారపరులైన శ్రీమంతుల గృహమందు జన్మిస్తాడు. తాను ఇదివరలో విడిచిపెట్టినటువంటి యోగము అక్కడ తిరిగి కొనసాగిస్తాడు. ఈ ప్రకారంగానే సామాన్య యోగులను గురించి చెప్పి ఇంకా ఉత్తమ తరగతి యోగుల యొక్క మరణానంతర అంటే మరణించిన తర్వాత వారి యొక్క స్థితిగతులను గురించి తెలియజేస్తూ, అంటే ఉత్తమ తరగతి యోగి అయినట్లయితే జ్ఞానవంతులకు యోగుల యొక్క వంశమందే జన్మిస్తూ ఉన్నాడు. ఈ ప్రకారము అయినటువంటి జన్మము లోకములో చాలా దుర్లభమైనది. ఒకంత సాధన చేసి మరణించినటువంటి యోగులను గురించి చెప్పినప్పుడు మరి యోగ సాధన ఎక్కువగా చేసే లక్ష్యాన్ని మాత్రము పొందకుండా మరణించినటువంటి వారి స్థితి ఎలా ఉంటుంది, వారికి ఎటువంటి గతి లభిస్తుంది అనేది ఇక్కడ వివరించారు పరమాత్మ. అటువంటి వారు మరణించిన తర్వాత బుద్ధిమంతులైనటువంటి యోగుల వంశంలో తపస్సంపన్నులకు మహాత్ముల సాంప్రదాయంలోనే జన్మిస్తూ ఉంటారు.
అదే మనం ముందు చెప్పుకున్నట్లయితే ఇప్పుడు నలభై మార్కులు సంపాదించిన వారు అని చెప్పినట్లయితే ఉత్తమ యోగులు అన్నప్పుడు, యోగభ్రష్టుడు అన్నప్పుడు నలభై మార్కులు సంపాదించాడు వందకు. అదే ఉత్తమ యోగులు అన్నప్పుడు వీరు వందకి ఎనభై మార్కులు సంపాదించారు. కానీ వీరు కూడా లక్ష్యాన్ని పొందలేదు, ఆత్మసాక్షాత్కారాన్ని పొందలేదు. అటువంటి యొక్క ఉత్తమ యోగి పుంగవుల వంశమందు కలిగేటువంటి వారు మరణానంతరము అటువంటి జన్మ లోకంలో మహా దుర్లభమైనదే అని కదా భగవానుడు తెలియజేస్తూ ఉన్నారు. ఉత్తమమైనటువంటి యోగి పుంగవుల వంశమందు కలిగేటువంటి అటువంటి జన్మ లభించడమే చాలా కష్టము. ఎలాగంటే వారు ధీమంతులు, జ్ఞానవంతులు కాబట్టి, ఆత్మ యొక్క అనుభవాన్ని గొప్పగా పొందినవారు కాబట్టి అక్కడ జన్మించేటువంటి వాడు వంశపారంపర్య సత్సంస్కారాన్ని అనుసరించి పుట్టుక నుండియే శుకమహర్షిలాగానే భక్తి, జ్ఞానము, వైరాగ్యము మొదలైన వాటితో కూడి ఉండడం అనేటువంటి దానికి అవకాశం ఏర్పడుతుంది. చిన్న కాలము నుండి కూడా దైవ వాతావరణమునందు జీవించడం అనేటువంటిది సామాన్యమైనటువంటి విషయము కాదు. అదేవిధంగా మహాతపఃఫలము, అనేక జన్మల పుణ్య సంస్కార ఫలితము. అటువంటి ఉత్తమ యోగ భ్రష్టునికి ప్రారంభం నుండి కూడా ఏ విక్షేపము లేకుండా సాధన అనేది కొనసాగుతుంది. ఎలాగంటే అతడు జన్మించిన యోగుల యొక్క సాంప్రదాయమందు ఏముంటుంది, వారి యొక్క ఇళ్లల్లో వారి యొక్క పరిసరాలలో నిరంతరము కూడా ఆధ్యాత్మిక విచారణ ఉంటుంది. యోగ సాధనతో కూడి ఉంటారు, నియమాలు నిష్టలు అనుసరిస్తూ ఉంటారు, పరమార్థము యొక్క గ్రంథాలు పఠిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా అక్కడ విరాజిల్లుతూ ఉంటాయి ఆ యొక్క యోగుల యొక్క సాంప్రదాయమందు. దానికి విరుద్ధంగా చెప్పేవారు కానీ, దానికి విరుద్ధంగా అనుసరించేవారు కానీ అక్కడ ఎవ్వరూ ఉండరు. కాబట్టి పూర్వము తాను ఎక్కడ విడిచిపెట్టినటువంటి సాధన అయితే ఉన్నదో ఆ సాధన యొక్క ఒకంత మిగిలిపోయినటువంటి విషయాలను, ఆ మిగిలిపోయినటువంటి సాధనను అతి త్వరలో పూర్తి చేసుకొని కృతార్థుడు కావడానికి గొప్ప అవకాశము అతనికి అక్కడ లభిస్తూ ఉన్నది. అంటే ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని జన్మల కంటే కూడా యోగుల వంశములో పుట్టడం అనేటువంటి జన్మమే కదా అన్నింటికంటే కూడా ఉత్తమమైనది, ఉత్కృష్టమైనది అని చెప్పడంలో దాని యొక్క గొప్పతనము అనేటువంటిది వెల్లడి అగుచూ ఉన్నది కదా. ఎందుకు ఈ విషయాన్ని సాక్షాత్తు భగవానుడైనటువంటి పరమాత్మే చెప్పి ఉన్నారు. అలా చెప్పడంలో దాని యొక్క గొప్పతనం అనేటువంటిది మనకి వ్యక్తమవుతోంది.
లోకంలో ధనికుల యొక్క జన్మ అనేటువంటిది గొప్పదా అంటే గొప్పది కాదు. రాజాదిరాజుల యొక్క జన్మ కూడా గొప్పది కాదు. ఇంద్రుని జన్మ కూడా గొప్పది కాదు. చంద్రుడి జన్మ కూడా గొప్పది కాదు. ధీమంతులకు యోగుల జన్మ మాత్రమే, జ్ఞానవంతులైన యోగుల జన్మ మాత్రమే గొప్పది అనే భగవానుడైన పరమాత్మ ముక్తకంఠంతో పలుకుచూ ఉన్నారు. కాబట్టే అటువంటి జన్మ అంటే ధీమంతులైన యోగుల యొక్క ఆ జ్ఞానవంతుల యొక్క జన్మం ఏదైతే ఉన్నదో అది లభించడం అనేటువంటిది చాలా కష్టము, దుర్లభము అని చెప్పి ఉన్నారు. కాబట్టి దైవత్వమందు యోగం యొక్క అభ్యాసమందు కూడా ఆత్మానుభూతి యందు మాత్రమే వాస్తవానికి గొప్పతనం ఉన్నది అని గ్రహించాలి. అలా గ్రహించినటువంటి విఘ్ని విఘ్నులు వాటి కోసము ఆ యొక్క యోగాభ్యాసాన్ని దైవత్వం కోసం, ఆత్మానుభూతి కోసం కూడా తీవ్రమైనటువంటి కృషి చేస్తారు. ఆ కృషి చేసి ఈ జన్మయందే అటువంటి కృషి అనేటువంటిది సలపాలి. అంతేకాదు చేయాలి. పరమార్థ సాధన ఎంత అధికంగా చేస్తే అంత మేలు ఉంటుంది. దాని చేత జన్మ పావనమవుతూ ఉంది, మోక్షము దగ్గరవుతుంది. అంటే కులే అనే పదానికి వంశము లేక సాంప్రదాయము అనేటువంటి అర్థం చెప్పవచ్చు. కానీ ఇక్కడ ఉత్తమ తరగతి యోగ సాధకులకు యోగ సాధన అధికంగా చేసి లక్ష్యాన్ని పొందకుండా మరణించినటువంటి వారికి మరి ఎటువంటి సద్గతి కలుగుతుంది అంటే అటువంటి వారు ధీమంతులైనటువంటి యోగులు కుటుంబంలో జన్మిస్తారు. అక్కడ పుట్టుక నుండియే యోగాభ్యాసాన్ని అనుసరిస్తూ తరిస్తారు అనేటువంటి అర్థాన్ని తెలియజేస్తూ ప్రపంచమున అన్ని జన్మల కంటే కూడా శ్రేష్టమైనటువంటి జన్మము అంటే ధీమంతులైన జ్ఞాన సంపన్నులైనటువంటి యోగుల యొక్క కుటుంబమునందు లేదా అటువంటి సాంప్రదాయాల యందు జన్మించడమే ఉత్తమమైనటువంటి జన్మము అని చెబుతూ ఆ విధంగా యోగుల యొక్క వంశమునందు జన్మించిన తర్వాత అతని యొక్క పరిస్థితి కార్యక్రమము అనేటువంటి దానిని గురించి వివరిస్తూ తత్రతం బుద్ధి సంయోగం లభతే పౌర్వదైహికం యతతే చ తతో భూయ సంసిద్ధౌ కురునందన. ఓ అర్జున, అలాగా అతడు యోగుల వంశమున జన్మించి ఉత్తమ తరగతికి చెందినటువంటి యోగి ఆ లక్ష్య సాధనను పూర్తిగా కమునిపే శరీరాన్ని వదిలినట్లయితే అలా ధీమంతులైన జ్ఞానవంతులైన యోగుల వంశంలో జన్మిస్తాడు కదా. అలా జన్మించి తన యొక్క గతదేహ సంబంధమైనటువంటి తన గతదేహంతో అంటే తను మరణించక పూర్వము తన శరీరం ఉత్పన్న కాక ఉత్పన్నం కాకమునుపు ఏ దేహముతో అయితే యోగాన్ని మధ్యలో వదిలి వచ్చాడో అటువంటి ఆ యోగ విషయకము అయినటువంటి బుద్ధితోటి సంపర్కాన్ని పొందుతాడు. అంటే ఆ వాసనను గ్రహిస్తాడు. అటువంటి సంస్కారం వలన, ఏ సంస్కారము? యోగ సంస్కారం వలన అతడు సంపూర్ణంగా యోగ సిద్ధి మోక్షము కోసమే యతతే చ అంటే ప్రయత్నం చేస్తూ ఉంటాడు అని కదా చెప్పడం అని చెబుతూ, ఎలాగంటే ఓ అర్జున, ఆ విధంగా మధ్యలో కనుక శరీరం వదిలినటువంటి వాడు ఎక్కువగా ఎనభై శాతం కూడా ఈ యోగము అనేది అనుసరించి లక్ష్యస్థానాన్ని ఆత్మసాక్షాత్కారాన్ని పొందకుండా శరీరం వదిలినటువంటి వాడు ధీమంతులైన జ్ఞానవంతులైన యోగుల వంశంలో జన్మించి తన గతదేహ సంబంధమైనటువంటి యోగ విషయాలతోటి ఆ బుద్ధి అతనికి మళ్ళీ కూడా ఆ యొక్క కలయిక అనేది జరుగుతుంది. జరిగి అటువంటి యోగి యోగము యొక్క వాసన అటువంటి వాంఛలతోటి ఆ సంస్కారాల వలనే అతడు సంపూర్ణమైనటువంటి యోగ సిద్ధి అంటే మోక్షము కోసం మరలా కూడా తీవ్రతరమైనటువంటి ప్రయత్నాన్ని చేస్తూ ఉంటాడు. అలా అలాగే యోగుల యొక్క వంశమందు జన్మించి అతడేమి చేస్తాడో అనేటువంటి విషయాన్ని గురించి పూర్వజన్మమందు తాను అభ్యసించి మధ్యలో వదిలేశాడు కదా, అసంపూర్తిగా నిలిపివేసినటువంటి యోగమును మరలా ఎత్తుకుంటాడు. పూర్ణమైనటువంటి సిద్ధి కలిగేటంత వరకు కూడా దాన్ని సాధిస్తాడు. ఎక్కడ వదలాలో మరి తను ఎక్కడ వదిలేసి శరీర పతనమైందో అక్కడ నుండే తిరిగి ప్రారంభిస్తాడు. అతనికి పూర్వపు శరీరం నశించిందే కానీ పూర్వపు మనసు, పూర్వపు బుద్ధి, గతంలో ఉన్నటువంటి సంస్కారాలు అనేవి నశించలేదు. అది మోక్షము చెందేటంత వరకు కూడా అవి ఉండే ఉంటాయి. కాబట్టి పూర్వజన్మయందలి బుద్ధితోటి సంయోగము కలుగుతుంది. ఆ బుద్ధితోటి కలయిక ఇక్కడ మరలా పొందాడు అని కదా చెప్పడం. అంటే పూర్వజన్మలో ఉన్నటువంటి మానసిక స్థితికి ఈ జన్మలో ఉన్నటువంటి మానసిక స్థితికి సంబంధం తెగలేదు అనే కదా అర్థం. అది పుణ్యబుద్ధి అయినట్లయితే ఆ పుణ్య సంస్కారమే ఇప్పుడు విజృంభిస్తుంది. అదే పాపబుద్ధి అయితే మరే ఆ పాప సంస్కారాలే అలవడతాయి. కాబట్టి పూర్వము తాను ఏది చేసినది కూడా నశించదు. పాపము చేసినా పుణ్యము చేసినా కూడా నశించదు. ఈ జన్మయందు తిరిగి ఉదయిస్తుంది. అదే ఎలాంటిది అంటే బ్రాటోవర్ పద్ధతి వంటిదే.
అంటే అంగడిలో లెక్కలు రాసేవాడు ఏం చేస్తాడు? ఒక పేజీ లెక్క పూర్తి కాగానే దానిని కూడి ఆ మొత్తాన్ని కూడా మరుసటి పేజీ పైన వేస్తాడు. మరలా కూడా లెక్క రాస్తాడు. అలాగే యోగి అయినటువంటి వాడు కూడా ఏం చేస్తాడంటే పూర్వజన్మమందు యోగాభ్యాసాన్ని ఎక్కడ నిలిపివేశాడో అక్కడ నుండే తిరిగి ఇప్పుడు ప్రారంభిస్తాడు. మోక్ష సిద్ధి, మోక్షము పొందేటంత వరకు కూడా కోరికలు సర్వము కూడా నశించిపోయేదాకా కూడా ఏ విరామము లేకుండా నిర్విరామంగా ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. అందుకే సంసిద్ధౌ అని చెప్పబడింది. సమ్యక్ సిద్ధౌ అని చెప్పడం చెప్పడం చేత పూర్ణమైనటువంటి సిద్ధి కోసమే అతడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు అని కదా మనకి స్పష్టపడుతూ ఉన్నది. అంటే యోగుల యొక్క వంశమందు జన్మించడం వలన ఆ ఆధ్యాత్మిక వాతావరణమే అక్కడ ఉంటుంది కదా. అలా ఉండడం చేత అతని యొక్క సాధనకు ఏమాత్రము కూడా ప్రతిబంధకము, ఆటంకము అనేది లేకుండా ఉంటుంది. ఇంకా కూడా వాని యొక్క యోగము అనేటువంటిది వాని యొక్క పరితాపము చేత, వాని యొక్క ఆతృత చేత, వాని యొక్క భక్తి స్థిరత్వము చేత కూడా ఆ పరిసరాలు సహకరించడమే కాదు, ఆ సాంప్రదాయంలో ఉన్నటువంటి ఆధ్యాత్మికవేత్తలు కూడా వారి యొక్క సందేహాలను నివారిస్తూ ఇంకా కూడా ఆ జ్ఞానవంతమైనటువంటి స్థితికే తోడ్పాటు జరుగుతాయి. అంతేకాని ఎటువంటి ఆటంకాలు లేకుండా కొనసాగుతుంది. దీనిని బట్టి మనకేమర్థమవుతుంది అంటే పుణ్యం కానీ పాపం కానీ, జ్ఞానం కానీ అజ్ఞానం కానీ ఇవన్నీ కూడా సద్వాసనలుగా దుర్వాసనలుగా జన్మ జన్మాంతరము కూడా జీవుని వెంట నీడలాగానే వస్తూ ఉంటాయి అని కదా తేలుచూ ఉన్నది. అంటే దీనిని బట్టి పుణ్యం కానీ పాపం కానీ, జ్ఞానం కానీ అజ్ఞానం కానీ సద్వాసనలుగా దుష్వాసనలుగా దుర్వాసనలుగా జన్మ జన్మాంతరము కూడా జీవుని వెంట నీడలాగానే వస్తూ ఉంటుంది అని కదా తేలుతూ ఉన్నది. ఎలాగంటే ఇప్పుడు మనుజుడు చనిపోయినప్పుడు చనిపోయినప్పుడు ధనంచ భూమౌ పశువస్య గోష్ఠే కాంతా గృహద్వారే బంధుజనే శ్మశానవాటే దేహస్థితాయాం పరలోక మార్గే కర్మేణ గోగచ్చతి జీవ ఏకః సుకృతం దుష్కృతం గచ్చతి మనుగచ్చతి. ఏ విధంగా ధ మనుజుడు చనిపోయినప్పుడు వాడు సాధించినటువంటి, వాడు జీవించి ఉన్నప్పుడు సంపాదించినటువంటి భూములు కానీ ధనం కానీ పశువులు కానీ, ఈ ధనం ధనం కాడే ఉంటుంది, భూములు భూములు కాడే ఉంటాయి, పశువులు కోష్టంలోనే ఉంటాయి. అంటే కాంతా గృహద్వారే భార్య పోతే భర్త, భార్య పోతే భర్త శ్మశానం దాకా వెళ్తాడు, భర్త పోతే భార్య ఆ గృహద్వారం వరకు వెళ్తుంది. బంధుజనే బంధుజనుడు ఏం చేస్తారు? శ్మశానం దాకా వెళ్తారు, వాడిని కాల్పు, ఆ శరీరాన్ని కాల్పు బుడ్పో చేయడానికి. దేహస్థితాయాం పరలోక మార్గే, దేహమేమవుతుంది? ఏ విధంగా పంచభూతాల నుండి ఉత్పన్నమైనదో అలాగే పంచభూతాలలో లీనమైపోతుంది. ఎప్పుడైతే దేహము అనేటువంటిది ఉత్పన్నమైన విధాన విధానంగానే పంచభూతాల యందు విలీనమైపోయినప్పుడు ఇకప్పుడు ఏమవుతాడు? జీవ ఏకః, ఆ జీవుడు ఒక్కడైపోయి కర్మేణ గోగచ్చతి, కర్మను మోసుకుని వెళ్తాడు. ఏంటి? వాడు జీవించి ఉన్నప్పుడు పుణ్యకర్మను చేశాడా, పాపకర్మను చేశాడా, ఏ వాసనలతో, దుష్ట వాసనలతో కూడి ఉన్నాడా, మరి మంచి వాసనలతో కూడి ఉన్నాడా, దైవిక భావన కలిగి ఉన్నాడా, ప్రాపంచక స్థితి కలిగి ఉన్నాడా అనేటువంటి దాన్ని మరి అటువంటి కర్మను తీసుకొని వాడు ఒంటరి వాడవుతాడు. వచ్చిన దేహం వెళ్ళిపోతుంది. బంధుజనులు ఎక్కడోళ్ళు అక్కడ శ్మశానంలో కాడుపో బూడిపో మట్టో బూడిదో చేసి వాళ్ళు వెళ్ళిపోతారు. భార్య భర్త ఎక్కడ వాళ్ళు అక్కడ ఆగిపోతారు. ఇక ధనాలు భూములు ఏవి వెంటరావు, పశువులు రావు, ఏమీ రావు. వాడు సాధించింది అంతా వాడు సాధించుకున్న దేహమే వాడి వెంటరాదు. వాడు ఆ దేహముతో కూడుకొని దేహమే నేను అని ప్రపంచమే సత్యమని భావించి గావించినటువంటి ఏ పుణ్యకర్మో పాపకర్మో ఆ ఫలితాన్ని భుజాన్ని వేసుకొని జీవుడు ఒక్కడైపోయి కర్మేణ గోగచ్చతి సుకృతం దుష్కృతం గచ్చతి మనుగచ్చతి. పాపం చేస్తే పాపకర్మ ఫలితం, పుణ్యం చేస్తే పుణ్యకర్మ ఫలితం, జ్ఞానముతో ఉంటే జ్ఞానము, అజ్ఞానముతో ఉంటే అజ్ఞానము. ఈ యొక్క సద్వాసన దుర్వాసనలుగా జన్మ జన్మాంతరాల నుండి కూడా జీవుని వెంట నీడలాగా వస్తూ ఉంటాయి. జీవుడు ఆ విధంగా దానిని తీసుకొని దానికి త సరిపోయినటువంటి ఆ యొక్క ప్రారబ్ధ కర్మానుసారం ఆ దానికి సంబంధించినటువంటి దేహాన్ని పొందుతాడు. అయితే జ్ఞానాగ్నిలో దగ్ధమైనప్పుడు మాత్రమే, ఎప్పుడైతే జ్ఞానము అనేటువంటి అగ్ని రగిలిందో దానిని వృద్ధి పొందించాలి. ఆ జ్ఞానాగ్నిలో దగ్ధమైనప్పుడు మాత్రమే కర్మలన్నీ కూడా దాని యందే దగ్ధమైపోవాలి. ఏమేం కర్మలు? ఆగామి, సంచితము, ప్రారబ్ధము. ప్రారబ్ధాన్ని అనుభవిస్తూ జ్ఞానాగ్ని రగిలించుకున్నప్పుడు ఇకప్పుడు ఆ దానికి ప్రారబ్ధము అనేటువంటిది అనుభవించడానికి వచ్చి ఆగామి కర్మను చేస్తాడు. ఆగామి అనేటువంటిది మిగిలిపోయి మొత్తం సంచితం అనే మూటలోకి వస్తుంది. ఆ సంచితంలో నుండి కొంత భాగం ముందుకు వచ్చి ప్రారబ్ధంగా ప్రా మరి వాని యొక్క దేహానికి కారణమవుతుంది. ఈ విధంగా చక్రభ్రమణంలాగానే ఆగామి సంచిత ప్రారబ్ధము, ఆగామి సంచిత ప్రారబ్ధము, ప్రారబ్ధము నుండి ఆగామి సంచిత ప్రారబ్ధము కర్మలను అనుభవించడానికి అనేకానేక ఈ నాలుగు రకాలైనటువంటి జన్మలలో ఉన్నటువంటి చతుర్విధ ప్రాణులు, ఉత్పన్నమైనటువంటి ప్రాణులు అండజ, ఉద్భిజ, జరాయుజ, స్వేదజ.
అంటే చెమట ద్వారా పుట్టేవానిగాను, మావి వలన పుట్టేవాటిగాను, భూమి నుండి ఉద్భవించినటువంటి వాటిగాను, లేకపోతే గ్రుడ్డు నుండి పుట్టినటువంటి వాటిగాను, ఈ నాలుగు తప్ప జీవులు ప్రాణికోట్లు ఇక లేనే లేవు కదా. ఈ నాలుగింటిలో వాని యొక్క ప్రారబ్ధ కర్మకు యోగ్యమైనటువంటి దేహాన్ని తీసుకొని వస్తాడు. ఆ కర్మను అనుభవిస్తూనే క్రొత్త కర్మలు ప్రోధి చేసుకొని సంచితంలో పడేస్తూ ఉంటాడు. ఇవన్నీ కూడా నశించాలి అంటే ప్రారబ్ధాన్ని అనుభవిస్తూ కూడా, అసలు ప్రారబ్ధం ఎలా పోతుంది అంటే ప్రారబ్ధం భోగ్యతే నశ్యతే. ఎవడైతే ప్రారబ్ధాన్ని మాత్రమే అనుభవిస్తూ ఉంటాడో ప్రారబ్ధం నశించిపోతుంది. కానీ ఆగామి కర్మ చేస్తున్నానని సంచితంలో కుప్ప వేస్తున్నాను అని తెలీదు. అదంతా తెలియాలి అంటే వాడు జ్ఞానవంతుడై ఉండాలి. జ్ఞానవంతుడైనప్పుడు ఆగామి సంచిత కర్మలు అనేటువంటివి పెంచుకోవడానికి ప్రయత్నించడు. ప్రారబ్ధాన్ని అనుభవిస్తూ కూడా సమగ్రమైనటువంటి ఆత్మతత్వ విచారణ చేత తన యొక్క స్థానము పరమపద స్థానము, తన స్వరూపము పరమాత్మ స్వరూపము అని తెలిసినప్పుడు ఆ సాధనను పట్టుకొని ఆటంకాలు ఎదురైనా వెనుదిరక్కుండా కొనసాగుతూ పరమాత్మ యందు మరి పరిడవిల్లేటువంటి వాడే కదా. ఈ యొక్క ప్రారబ్ధము ఆగామి సంచితము అనేటువంటిది నశింపజేసుకునేటువంటి జ్ఞానవంతమైన అగ్ని రగల్చడమే కాదు, వృద్ధి చెందించడం. ఏ విధంగా అగ్నిలో కట్టెలు సమిధలు లాంటివి వేస్తూ ఉంటే మంట ఎలా వృద్ధి చెందుతుందో జ్ఞానము అనేటువంటిది కూడా ఈ సాధనల ద్వారా వృద్ధి చెందుతుంది. పరాకాష్ఠకు వెళ్ళినప్పుడు అది అగ్ని ఏదో ఒకటి దహించి వేసినట్లుగానే జ్ఞానం కూడా ఈ కర్మలు మూడు కూడా కర్మత్రయము అంటే ప్రారబ్ధం ఎటు నశించిపోతూ ఉన్నది, ఆగామి సంచితాలను కూడా నశింపజేసినప్పుడు ఇక జీవునికి కర్మము అనేది అంతమైపోతుంది. అలా ఎప్పుడైతే కర్మ రుణము తీర కలిగెను దేహంబు నా పుణ్యవశమున నలిన నాభ అన్నట్లుగానే కర్మ అనే అప్పు తీర్చుకునే నిమిత్తమే ఈ యొక్క దేహము అనేది ఉత్పన్నమవుతుంది. అసలు కర్మ అనేటువంటిదే లేదు. పూర్తిగా జ్ఞానాగ్ని జ్ఞానము ద్వారా ఈ యొక్క కర్మము ప్రారబ్ధము ఆగామి సంచితము, ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మలు అనేవి గనక ఈ జ్ఞానమునందు ఎప్పుడైతే లయించిపోయినవో, అగ్నిలో వేసిన సమిధల్లాగానే బూడిదైపోయినవో, ఈ యొక్క జ్ఞానమునందు లయించిపోయినటువంటి ఈ కర్మ సంత్రయాల అన్నీ కూడా వానికి ఇక కర్మ అనేటువంటి అప్పు మిగిలి ఉండదు. ఎప్పుడైతే కర్మ పూర్తిగా నశించిపోయిందో ఇక అప్పు లేనటువంటి వానికి, అంటే అప్పు ఎటువంటిది అంటే ఆ యజమాని యొక్క సామాను లాంటిది. ఆ ఇంట్లో ఉన్నటువంటి సామానులు ఫర్నిచర్లు ఇవన్నీ తీసుకొని వాడు వేరే ఇల్లు తీసుకొని ఆ ఇంట్లోకి మారుతాడు. అదే సామానే లేకపోతే వాడికి ఇల్లే అవసరం లేదు కదా.
ఏ పుణ్యక్షేత్రాల్లోనో ఏ చెట్ల కింద ఉంటాడు కదా. అట్లాగే వానికి కోరికలు అనేటువంటివి, వాంఛలు అనేవి లేవు. అవి సంస్కారాలుగా మారినప్పుడే దాని సంబంధమైనటువంటి శరీరాలు ఉత్పన్నమవుతాయి. కానీ ఇక్కడ కర్మే లేనప్పుడు, కర్మ పరిపూర్ణంగా అంతమైపోయినప్పుడు ఇక వానికి సంసార పరిభ్రమణం అనేటువంటి చక్రమునందు ఎందుకు పడతాడు? వాడు ఎందుకు మళ్ళీ శరీరాన్ని ధరిస్తాడు? వాడికి కోరికలు లేవు, ఏమి తీర్చుకునే నిమిత్తం కాయం అవసరం అవుతుంది? లేదు కదా. అప్పుడు వాడు పరమాత్మ స్వరూపమే అయి ఉంటాడు. అంటే ఈ దేహాల యొక్క ఈ జగత్తు అంటే జాయతే గచ్చతే ఇది జగత్తు, వచ్చిపోయేటువంటి స్థితి, పరిచ్ఛిన్నమైన వస్తువు స్థితి అనేటువంటిది ఈ నాలుగు రకాల జీవులలో ఉత్పన్నమైనటువంటి చతుర్విధ ప్రాణులలో కూడా మానవ దేహము అన్నప్పుడు ఉన్నతమైనది, రాక రాక అపురూపమైనటువంటి దేహం వచ్చినప్పుడు, జ్ఞానవంతమైన దేహం వచ్చినప్పుడు ఆ జ్ఞానాన్ని నశింపజేసుకొని భక్తి పుణ్యము సంతరించుకొని పుణ్యాన్ని జ్ఞానంగా మార్చుకొని జ్ఞానం ద్వారా కర్మత్రయాన్ని అంతం చేసుకొని మరొక శరీరాన్ని, దేహాన్ని, ఉపాధిని ధరించకుండా ఉండేటువంటి దానికి విముక్తత్వము అనేటువంటిది వానికి వాడు వాని యొక్క సాధన ద్వారా, వాని యొక్క జ్ఞానం ద్వారా వాడే కల్పించుకోవాలి. ఎప్పుడైతే జీవుని యొక్క కర్మ అంతమైపోయిందో ఆ జీవునికి మరొక శరీరం యొక్క ఉపాధి యొక్క దేహం యొక్క అవసరం ఉండదు, విముక్తి కలిగిపోతుంది. కాబట్టి శరీరము పతనం అవ్వడానికి మూలమే పూర్వమే, అంటే ఈ శరీరం పతనం అంటే భూమి మీద పడకముందే, అంటే చావు రాకమునిపే ఏం చేయాలి జీవుడు అంటే తన బుద్ధికి పూర్ణమైనటువంటి పరమాత్మతత్వంతో కూడినటువంటి పరమాత్మ పారమార్థికమైనటువంటి చింతనతోటి పారమార్థ వికాసాన్ని కల్పించాలి. అట్లా అనేక సాధనల ద్వారా కూడా అతనికి దైవ సం దానికి మనసుకి ఆ యొక్క దైవ సంస్కారాలనే కలుగజేయాలి. ఎలాగంటే అటువంటి సంస్కారం ఒక్కటి అయినా చాలు, మరణకాలమున జీవుని వెంటనే ఉంటుంది. తక్కిన వస్తువులన్నీ కూడా చివరకు దేహాన్ని కూడా ఎక్కడే నిలిచిపోతాయి. కాబట్టి విఘ్నుడైనటువంటి వాడేం చేస్తాడు? తన వెంట ఎల్లప్పుడూ ఉండేటువంటి సూక్ష్మదేహాన్ని అంటే మనస్సుని బుద్ధిని కూడా పరిశుద్ధంగా ఉంచుకుంటాడు. దైవ వాసనతో కూడుకొని ఆత్మజ్ఞాన సంపన్నంగానే చేసుకుంటాడు. అలాగే చేసుకోవాలి అని తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్తజనావని బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.